idtv మన ఉనికి మన వాణి. నాని, ఎస్జే సూర్య పోటీపడి మరీ నటించిన సినిమా saripodhaa sanivaaram ఆగస్టు ఇరవై తొమ్మిదిన థియేటర్స్లో గ్రాండ్గా రిలీజ్ అయింది. వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో తెరకెక్కిన ఈ సినిమాకు మిక్స్డ్ టాక్ వస్తుంది. అయినా ముందు నుంచి ఈ సినిమాపై మంచి అంచనాలు ఉండడంతో కలెక్షన్స్ భారీగా వచ్చాయని తెలుస్తుంది. నాని కెరీర్లో అత్యధికంగా దసరా సినిమా మొదటి రోజు ముప్పై ఎనిమిది కోట్ల గ్రాస్ ప్రపంచవ్యాప్తంగా కలెక్ట్ చేసింది. అయితే ఇప్పుడు saripodhaa sanivaaram సినిమా దానికంటే తక్కువ కలెక్ట్ చేసినట్లు సమాచారం. ఇంకా డివివి ఎంటర్టైన్మెంట్స్ అధికారికంగా కలెక్షన్స్ అనౌన్స్ చేయకపోయినా సినీ ట్రెండ్ వర్గాల నుంచి సమాచారం వైరల్ అవుతుంది. మొదటి రోజు తెలుగులో ఆల్మోస్ట్ తొమ్మిది కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసిందట. అలాగే ఇండియాలోని మిగిలిన ప్రాంతాల్లో నాలుగు కోట్ల గ్రాస్, ఓవర్సీస్ లో ఏడు కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసినట్లు సమాచారం. మొత్తంగా saripodhaa sanivaaram సినిమా మొదటి రోజు ఇరవై కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం పెద్ద పెద్ద సినిమాలు ఏమీ లేకపోవడం, వీకెండ్ ఉండడం కలిసొచ్చి ఈ సినిమాకు కలెక్షన్స్ మరింత పెరిగి వంద కోట్లు రీచ్ అవుతుందేమో చూడాలి. నాని గత సినిమాలు దసరా నూట పది కోట్లు గ్రాస్, హాయ్ నాన్న డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ వసూలు చేశాయి. మరి saripodhaa sanivaaram ఎన్ని కోట్ల గ్రాస్ వసూలు చేస్తుందో చూడాలి.